శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం 88. భక్తహార్దతమోభేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరీ. భక్తహార్దతమోభేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరీ. నామార్థము: భక్తహార్దతమోభేద భక్తుల హృదయాలలోని అజ్ఞానం తొలగించేది. భానుమద్భాను సంతతి సూర్యుల సమూహము. శివదూతి శివుని చేర్చేది. శివారాధ్య శివుడు ఆరాధించేది. శివమూర్తి శివుని రూపంలో ఉండేది. శివంకరి శివపదమును కలిగించేది. శ్లోకార్థము: అమ్మా, భక్తుల హృదయగతమైన అంధకార అజ్ఞానమును తమోగుణమును సూర్యకాంతి వలె తొలగించే తల్లివి. మహాశివుడును శివదూతగా పంపగల శివదూతవి. శివునిచే ఆరాధింపబడే శివస్వరూపిణివి. సకల సౌఖ్యములను ప్రసాదించు శివంకరివి. అద్వైతార్థము: భక్తహార్దతమోభేద సాధకులు సకల చరాచర పదార్థరాశులయందు దైవాన్ని దర్శిస్తూ వారి పట్ల గౌరవంతో మెలుగుట భక్తి. ఇటువంటి భక్తి ఏర్పడిన సాధకుల మనసులో ఇంకా మిగిలియున్న అజ్ఞానాంధకారాన్ని కుండలిని శక్తి తొలగిస్తుంది అని భక్తహార్దతమోభేద అనే నామానికి అర్థాన్ని వివరిస్తున్నారు. భానుమద్భాను సంతతి ఈ విధంగా అజ్ఞానాన్ని తొలగించుకున్న సాధకులలో కుండలిని శక్తి అంటే ఆది పరాశక్తి సూర్య తేజస్సు వలె ప్రకాశిస్తుంది. సూర్యకాంతి ఎలా అయితే చిన్న చిన్న నీటి పాత్రలలో సూర్యబింబంలాగా ప్రకాశిస్తుందో అలానే విశ్వకాంతి సాధకులలో జ్ఞానకాంతిగా ప్రకాశిస్తుంది అని భానుమద్భాను సంతతి అనే నామానికి అర్థము.
శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి. జాగృతమైన కుండలిని శక్తి సాధకునకు శివతత్వమును ఎరుకపరిచి వారిని శివస్వరూపులుగా మార్చుతుంది. కాబట్టి శివదూతి అని ఆ శివతత్వం సాధకుని సహస్రార చక్రంలో ఉండి ప్రేమతో ఆరాధనతో మూలాధారంలో ఉన్న కుండలిని శక్తితో సమాగమం కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు శివారాధ్య అని సమాగమం చెందినప్పుడు శివమూర్తి తద్వారాగా సాధకుల సకల శుభాలు కలిగిస్తుందని శివంకరి అని హయగ్రీవుల వారు కుండలిని శక్తిని దర్శించి వర్ణించారని మనకి పద్మాజక్క అమ్మ వివరించారు. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. ఓం శాంతి శాంతి శాంతి.